హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకు సంబంధించినటువంటి సమాచారం అండి. ప్రభుత్వ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం గురించిన పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. ఆంధ్రప్రదేశ్ సచివాలయాల్లో మార్పులండి. బయోమెట్రిక్ హాజరుతో క్రమశిక్షణ పునరుద్ధరణ. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల హాజరుపై క్రమశిక్షణను పునరుద్ధరించేందుకు కొత్త ఆదేశాలను జారీ చేసింది. ఆదేశాల ప్రకారంగా ఇకపై ఉద్యోగుల జీతాలు బయోమెట్రిక్ హాజరుపై ఆధారపడి మాత్రమే చెల్లుబాటు అవుతాయన్నమాట. సో వచ్చినా కూడా బయోమెట్రిక్ వేయలేదంటే హాజరు లేనట్టే. తాజా మార్పులండి ఇవి. ఏంటంటే బయోమెట్రిక్ అనేది తప్పనిసరి అన్నమాట. సో అన్ని సచివాలయ ఉద్యోగులకు బయోమెట్రిక్ హాజరు విధానాన్ని ఈ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటి ముప్పైవ తేదీ వరకు అమలు చేయాలని అయితే ప్రభుత్వం సూచించింది. సో సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ గారు ఆదేశించారండి ఈ మేరకు అధికారులను. గతంలో ప్రగతి. సో ఈ విధానాన్ని గతంలో గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టినప్పటికీ కొంతకాలం తర్వాత నిలిపివేశారు. తాజా మార్గదర్శక ద్వారా ప్రభుత్వం మరోసారి దీన్ని అయితే అమలు చేయాలని నిర్ణయం తీసుకుందండి. అలాగే ప్రక్షాళన దిశగా చర్యలు. ప్రభుత్వం సచివాలయ వ్యవస్థలో సమూల మార్పులు చేయాలని అయితే భావిస్తోంది. సచివాలయాల పునరు పునర్వ్యవస్థీకరణ. ప్రస్తుతం గ్రామాల్లో రెండు నుంచి మూడు సచివాలయాలు ఉండటంతో పనులలో స్వయం సమన్వయం లోపించిందండి. సో ఒక గ్రామంలో ఒక సచివాలయం ఉండేలాగా కసరత్తు జరుగుతుంది. పంచాయతీలకు అనుసంధానంగా వ్యవస్థను అయితే పునర్వ్యవస్థీకరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. సర్పంచ్ల అధికారాలు పెంపు సచివాలయాల్లో. సచివాలయపై సర్పంచులకి కొన్ని అధికారాలు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. స్థానిక పరిపాలనకు మరింత సమర్థతను తీసుకొని రావడమే దీని ఉద్దేశం. ఉద్యోగుల పనితీరు పర్యవేక్షణ. గ్రామ సచివాలయాల్లోని నియమిత పదకొండు మంది ఉద్యోగులపై అయితే పర్యవేక్షణ లోపించిందని గుర్తించారు. సో వారి నియంత్రణ లోపం కారణంగా పని సమర్థత పని సామర్థ్యత తగ్గడంపై చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయించడం జరిగింది. వాలంటీర్ల సేవలు అండి. ఇక వాలంటీర్ల విషయానికి వచ్చినట్లయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థపై ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇంకా స్పష్టమైన నిర్ణయం అయితే తీసుకోలేదు. పెన్షన్ల పంపిణీ వంటి సేవలను సచివాలయ సిబ్బందితో కొనసాగిస్తున్నారు.
పంచాయతీ వ్యవస్థకు పునరుజ్జీవం. పంచాయతీ వ్యవస్థను సమర్థవంతంగా చేర్చేందుకు సచివాలయ వ్యవస్థపై సమూల మార్పులు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. స్థానిక అభివృద్ధి కార్యక్రమాలను పంచాయతీ ఆధ్వర్యంలోనే కొనసాగించాలన్న దిశగా ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. సో ఈ మార్పులతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ గ్రామీణ పరిపాలనను మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటోంది. సో ఉద్యోగుల నియంత్రణ, సేవల సమర్థత, పరిపాలనలో పారదర్శకత వంటి అంశాలపై దృష్టి సారించడం ద్వారా గ్రామీణ అభివృద్ధిలో గణనీయమైన పురోగతి సాధించాలనే లక్ష్యం లక్ష్యంతోనే ఈ చర్యలు చేపడుతూ ఉన్నట్టుగా ప్రభుత్వం తెలియజేసింది ఫ్రెండ్స్.